శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య లీలలు. నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ప్రప్రథమంగా దర్శించే భాగ్యం ఇలయత్తాన్ గుడిలో 1962వ సంవత్సరంలో నాకు కలిగింది. ఆ కాలంలో మా అల్లుడు చిరంజీవి వసుమర్తి సుబ్రహ్మణ్య శాస్త్రి మూర్ఛ వ్యాధి వల్ల బాధపడినాడు. ఎంత చికిత్స చేసినా మందుల వల్ల వ్యాధి నివారణ కాలేదు. పూజ్యులు, పండితులు, స్వామివారి భక్తులు అయిన కీర్తిశేషులు మండలీక వెంకట శాస్త్రి గారి సలహాపై కంచి మహాస్వామి వారిని దర్శించాము. మా అల్లుడు వ్యాధిని గురించి వారికి నివేదించాము. 9 ఆదివారాలు వేదోక్తంగా పంచగవ్యములు ఇప్పించవలసిందని స్వామివారు ఆదేశించారు. తూచా తప్పకుండా స్వామి ఆజ్ఞను అనుసరించాము. 9 ఆదివారాల గడువు దాటగానే మా అల్లుడికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది. నేను అప్పుడు మోటారు కార్లు విక్రయించే వ్యాపారం చేస్తుండేవాణ్ణి. వ్యాపారంలో పోటీ అధికం కావడం చేత ఆ సమయంలో నా వ్యాపారం చాలా మందగించింది. మా వద్ద ఉండే పనివారంతా పని మానుకోవడం సంభవించింది. అప్పుడు నేను నా కుటుంబంతో కంచికి వెళ్ళి మళ్లీ శ్రీవారిని దర్శించి మఠంలో భిక్ష చేశాను. భిక్ష కాగానే శ్రీవారు నాకు ప్రసాదం ఇస్తూ నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని ఆశీర్వదించారు. అప్పటి వరకు నేను నా వ్యాపారం మీద ప్రభుత్వానికి నెలకు 3000 రూపాయలు అమ్మకం పన్ను చెల్లించేవాణ్ణి. స్వామివారి ఆశీర్వచనం లభించిన తరువాత నేను చెల్లించవలసిన అమ్మకం పన్ను 3000 నుంచి నెలకు 1,00,000 రూపాయలకు పెరిగింది. ఆ సమయంలో నా వద్ద ఒకే ఒక పనివాడుండేవాడు. బయటకు వెళ్లి ఆర్డర్లు తెచ్చేవారే లేరు. అలాంటి పరిస్థితుల్లో స్వామివారి ఆశీర్వాద బలంతో 4-5 జిల్లాల నుండి టెలిగ్రాముల ద్వారా ఆర్డర్లు రాసాగినవి. కంపెనీ వారి విషయం గమనించి ఆశ్చర్యం వెలిబుచ్చారు. అదంతా స్వామివారి ప్రభావం తప్ప మరొకటి కానే కాదు. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు సాక్షాత్తు భగవంతుడే తప్ప మానవ మాతృలు కారని నా విశ్వాసము. ఇటువంటి నిదర్శనాలు ఇంకా అనేకం ఉన్నవి. నడిచే దేవుడు పుస్తక సౌజన్యంతో. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. శివభక్తి మోటివేషనల్ స్పీచ్. వీక్షకులందరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.